హలో ఫ్రెండ్స్, అందరికీ జై హనుమాన్. ఈరోజు మనం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ammakkapet గ్రామంలో కొండపైన వెలిసిన ప్రసిద్ధ ఆంజనేయ స్వామి క్షేత్రాన్ని మనం ఈరోజు దర్శించుకుందాం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం పెద్ద మొత్తంలో జాతర నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం మరియు శనివారాల్లో అధిక సంఖ్యలో భక్తులు హాజరై దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి మాలదారులు వేల సంఖ్యలో వచ్చి దర్శించుకుంటుంటారు. ఇప్పుడు ఆ క్షేత్రాన్ని మనం ఆ కొండపైకి వెళ్ళి మనం దర్శించుకుందాం. అయితే ఈ కొండపైకి వెళ్ళడానికి ఈ మెట్ల మార్గంతో పాటు రహదారి కూడా ఉంది. టూ వీలర్స్ మరియు ఫోర్ వీలర్స్ కూడా కొండపైకి వెళ్ళేందుకు మార్గాన్ని ఏర్పాటు చేశారు గ్రామస్తులు. ఇప్పుడు మనం ఆ క్షేత్రాన్ని దర్శించుకొని అక్కడ అతిపెద్ద భారీ హనుమంతుని విగ్రహాన్ని మనం దర్శించుకుందాం. అదిగో చూడండి, అదే మనం చూస్తున్న పెద్ద హనుమంతుని విగ్రహం. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఆ విగ్రహం. ఆ విగ్రహం కిందే ఆలయాన్ని నిర్మించారు. చూడండి, జై హనుమాన్. ఇక్కడ నిర్మల్ నుండి మరియు ఆదిలాబాద్ వైపు నుండి కొండగట్టు వెళ్ళే భక్తులు అధిక సంఖ్యలో ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది మార్గమధ్యంలో ఉంటుంది, కొండగట్టు వెళ్ళే మార్గమధ్యంలో ఉంటుంది కాబట్టి ఈ క్షేత్రాన్ని ఆంజనేయ స్వామి మాలదారులు మరియు సాధారణ భక్తులు వేల సంఖ్యలో దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రం ఇంకా నిర్మాణ దశలోనే ఉంది, అంటే ఇంకా డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నారు దీన్ని. ప్రతి సంవత్సరం ఎంతో కొంత సాధ్యమైనంత వరకు డెవలప్ చేస్తున్నారు గ్రామస్తులు. చూడండి ఎంత ఆకర్షణీయంగా కనిపిస్తుందో ఇక్కడ నుంచి ఈ స్వామి విగ్రహం. ఇక ఈ క్షేత్రం వెనక వైపున కొండపైన చూస్తే మనకు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇక్కడ వరకు వచ్చే వీలుంది. రహదారి ఉంది, సీసీ రోడ్డు ఉంది పై వరకు. సో మనం ఇక్కడ వరకు రావచ్చు. చూడండి, ఈ ప్రాంతంలో సిట్టింగ్ స్పాట్ అనమాట. ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు. ప్లస్ దర్శించుకున్న తర్వాత కాస్త రెస్ట్ తీసుకునేందుకు ఈ స్పాట్ అనమాట. ఇక్కడ చూడండి, వెనక భాగంలో షెడ్ ఉంది. ఆ షెడ్ వంటశాల అనమాట. అక్కడ మనం నైవేద్యాన్ని సమర్పించేందుకు కానీ ఏదైనా వ్రతాల నోములు చేసుకునేందుకు వీలుగా ఆ షెడ్ ఏర్పాటు చేశారు భక్తుల సౌకర్యార్థం గ్రామస్తులు. ఇది ఆ విగ్రహం కింద ఉన్న ఆలయం అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఈ గ్రీనరీ చూడండి, ఇక్కడ నుంచి అన్ని రకాల వృక్షాలు ఇక్కడ పెంచుతున్నారు. ఇక్కడ దర్శించుకొని స్వామివారికి సమర్పించేందుకు ఆ స్వామివారికి ఇష్టమైన ఆకులు లాంటివి ఆ పదార్థాలన్నీ, ఆ వృక్షాలకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెంచుతున్నారు. ఇదే ఆ సీసీ రోడ్డు, ఆ కొండపైకి వెళ్ళేందుకు ఏర్పాటు చేసిన సీసీ రోడ్డు. అయితే ఈ క్షేత్రంలో ఇంకా కొన్ని ఉపాయాల ఉపాలయాలు నిర్మిస్తున్నారు. ఒక్క ఆంజనేయ స్వామి మాత్రమే కాకుండా ఆ క్షేత్రం చుట్టుపక్కల ఉపాలయాలు నిర్మిస్తున్నారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ గ్రీనరీ. చూశారు కదా ఫ్రెండ్స్, ammakkapet గ్రామంలోని అభయాంజనేయ స్వామి క్షేత్రము. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మీరు కూడా దర్శించుకోండి. జై హనుమాన్.